ప్రకృతి రమణీయతల నడుమ ప్రశాంత నివాసానికి శాశ్వత చిరునామా Hill Side Villas. 3 and 5 BHK duplex and triplex villas premium gated కమ్యూనిటీలో ఆల్ ఫెసిలిటీస్ తో మీకు అందుబాటులో. Near by Satavahana University, Lakshmipur, Karimnagar.
ఉద్యమంలో కీలక పాత్ర పోషించడమే కాకుండా వారి యొక్క ఆస్తిని అంతా కూడా ఆనాడు మరి స్వాతంత్ర ఉద్యమంలో మరి ఎన్నో కష్ట నష్టాలు కోర్చి జైలు జీవితం అనుభవించి తదనంతరం ఈ దేశ స్వాతంత్ర అనంతరం మొట్టమొదటి ప్రధానమంత్రిగా పంచవర్ష ప్రణాళికలతోటి ఈ దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించడమే కాకుండా ఆనాడు గ్రామాలకు 90% గ్రామాలకు కనీసం మరి కరెంటు లేని పరిస్థితులలో, విద్య లేని పరిస్థితులలో ఈ దేశాన్ని పంచవర్ష ప్రణాళికల ద్వారా అన్ని రంగాలలో అభివృద్ధి పథంలో నడిపించినటువంటి గొప్ప నాయకులు మన చాచా నెహ్రూ వారి యొక్క జయంతి సందర్భంగా ఈరోజు ఘనంగా జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో వారి జయంతి వేడుకలు జరుపుతూ ఉన్నాం. వారి యొక్క ఆశయ సాధన కోసం ఆనాటి నుండి ఈనాటి వరకు ఈరోజు ఈ భారతదేశం ప్రపంచ దేశాల్లో మరి అగ్రగామిగా దూసుకుపోవడానికి ఆనాడు వారు వేసినటువంటి బీజాలు, వారు చూపించినటువంటి బాట, వారు చేసినటువంటి ప్రణాళికల ద్వారా ఈరోజు ఈ దేశం ఈ విధంగా ముందుకెళ్తూ ఉంది. కాబట్టి ఈరోజు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఆనాటి స్వాతంత్ర ఉద్యమంలో నెహ్రూ కావచ్చు, మరి గాంధీ గారు చేసినటువంటి వారి త్యాగాలు, వారి యొక్క మరి కృషి, వారి యొక్క అభివృద్ధి పథంలో వారు చూపినటువంటి బాట, ఇవన్నింటిని కూడా ప్రజలు విస్మరించే విధంగా, ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రవర్తిస్తూ ఉంది. ఆనాడు దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసి దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి నాయకులకు వ్యతిరేకంగా పనిచేసినటువంటి ఆనాటి ఆర్ఎస్ఎస్, మరి ఈనాడు వారి ముసుగులో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఈరోజు మళ్ళీ స్వాతంత్ర సంగ్రామంలో పోరాటం చేసినటువంటి వారి కృషిని మరి ఇలా ప్రజలకు మరి తెలవకుండా తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నటువంటి దాన్ని తీవ్రంగా ఖండిస్తూ జవహర్లాల్ నెహ్రూ గారు చేసినటువంటి ఆనాటి స్వాతంత్ర ఉద్యమం కావచ్చు, మరి స్వాతంత్ర అనంతరం వారు చేసినటువంటి ప్రణాళికల ద్వారా ఈ దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించిన విధానం ప్రజలకు భారతీయ జనతా పార్టీ ఎన్ని మసిపూసి మారడికాయ చేసినా ప్రజలకు అన్నిటి కూడా తెలుసు. ప్రజలకు కళ్ళ ముందు అన్నీ కదలాడుతూ ఉంటాయి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలుగా తప్పకుండా వారి యొక్క చూపినటువంటి బాటలో పయనిస్తూ వారు చేసినటువంటి కృషిని ప్రజలందరికీ కూడా ఎప్పటికప్పుడు తెలియజేస్తూ మరి సూర్యచంద్రులున్నంత వరకు వారి నెహ్రూ గారి యొక్క కృషిని, వారు చేసినటువంటి అభివృద్ధిని తప్పకుండా ప్రజలు మర్చిపోరు. ఆ దిశగా మేము కూడా ఎల్లవేళలా వారి యొక్క అభివృద్ధిని, వారు చేసినటువంటి స్వాతంత్ర ఉద్యమంలో చేసినటువంటి వారి యొక్క కృషిని తప్పకుండా ప్రజల వద్దకు తీసుకెళ్తాం. వారి యొక్క చూపినటువంటి బాటలో నడుస్తామని తెలియజేస్తూ వారి యొక్క జయంతిని ఘనంగా ఈరోజు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో నిర్వహిస్తున్నటువంటి మీ అందరికీ కూడా, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, సెల్స్ అధ్యక్షులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ తప్పకుండా వారు చూపిన బాటలో పయనిస్తామని కంకణబద్ధులమై ఈరోజు శపథం చేసి ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
1889లో జవహర్లాల్ నెహ్రూ గారు మోతీలాల్ నెహ్రూ గారి కడుపులో పుట్టడం జరిగింది. వారు ఈ దేశం స్వాతంత్రం కొరకు పోరాటం చేసి దాదాపు 12 సంవత్సరాలు జైలు జీవితాన్ని గడిపిండ్రు. ఆ తర్వాత ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మహాత్మా గాంధీ గారి యొక్క ఆదేశాల మేరకు వారు ప్రధానమంత్రి కావడం జరిగింది. మొట్టమొదటి ప్రధానమంత్రిగా ఈ దేశంలో ఉన్నటువంటి ఎన్నో సంస్థానాలను ఈ దేశంలో విలీనం చేసి భారతదేశానికి ఒక యూనిటీగా తీసుకురావడంలో కీలక పాత్ర వహించారు. అదేవిధంగా ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు పంచవర్ష ప్రణాళికలో భాగంగా అప్పుడు తిందామంటే తినే పరిస్థితి లేనప్పుడు హరిత విప్లవం తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి పట్టెడు అన్నం పెట్టడం జరిగింది. అదేవిధంగా కార్మికులకు పని లేదనే ఉద్దేశంతో ఆ రోజు కార్మిక విప్లవం కూడా తీసుకొచ్చి ఎన్నో కార్యక్రమాలు ఈ దేశం కొరకు చేసిండ్రు. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, ప్రతి విద్యా సంస్థను కూడా నెలకొల్పి ఈరోజు అందరూ ఐఏఎస్, ఐపీఎస్ అవ్వడానికి కూడా వారు కారకులయ్యిండ్రు. అదేవిధంగా ఈ దేశానికి ఈరోజు గుడి ఉన్నా, బడి ఉన్నా, విద్యాలయం ఉన్నా, ఏది ఉన్నా అది జవహర్లాల్ గారి యొక్క గొప్పతనాన్ని కూడా మనం చెప్పక తప్పదు. కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా దాదాపు ఇప్పుడు 75-80 సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించింది కాంగ్రెస్ పార్టీ అంటే ఆ రోజు వారు వేసిన బీజాలకు అనుగుణంగానే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతా ఉంది. రాబోయే కాలంలో కూడా అదేవిధంగా వారి ఆశయాలకు అనుగుణంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. కార్యకర్తలు కూడా కంకణబద్దులై ఉండి భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ ముందుకు తీసుకుపోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ అవకాశం కల్పించిన మీడియా మిత్రులకు, నా తోటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ధన్యవాదాలు. Padmakar Reddy, working president, Karimnagar.